హలో, ఫిబ్రవరి 6వ తేదీ నుంచి T20 world cup ప్రారంభం అవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం ఈ T20 world కప్ని శ్రీలంక, భారతదేశం సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు బంగ్లాదేశ్తో వచ్చిన కొన్ని సమస్యల వల్ల బంగ్లాదేశ్ ఈ టోర్నమెంట్ నుంచి తప్పుకోవడం జరిగింది. దీనితో బంగ్లాదేశ్ స్థానంలోని స్కాట్లాండ్ని ఈ టోర్నీకి తీసుకోవడం జరిగింది. కాకపోతే బంగ్లాదేశ్ చేస్తున్న విన్నపాన్ని ఐసీసీ తోసిపుచ్చడంతోనే అప్పట్లో పాకిస్తాను మేము కూడా ఈ టోర్నమెంట్ని బహిష్కరిస్తాము, బంగ్లాదేశ్ పట్ల ఐసీసీ పక్షపాత ధోరణితో వ్యవహరించిందని ఆ దేశ క్రికెట్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి నక్వీ గారు తెలియజేయడం జరిగింది. కాకపోతే ప్రస్తుతం ప్రభుత్వం నుంచి, పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి వాళ్ళకి అందిన సమాచారం ప్రకారం టోర్నీకి వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ భారతదేశంతో జరిగే మ్యాచ్ను మాత్రం వాళ్ళు రద్దు చేసుకోవడం జరుగుతుంది. ఆ మ్యాచ్లో వాళ్ళు పాల్గొనడం జరగదని చెప్పి మనకి ప్రస్తుతం వార్తలు రావడం జరుగుతుంది. కాకపోతే అఫీషియల్గా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నుంచి ఐసీసీకి ఏ విధమైన సమాచారం రాలేదు. కాకపోతే అన్అఫీషియల్గా అయితే ఈ సమాచారం రావడం జరిగింది. దీని మీద ఈరోజు ఐసీసీ వర్చువల్గా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పాకిస్తాన్ను రాజకీయ నాయకులే కాకుండా క్రికెట్ బోర్డులో ఉన్న వ్యక్తులు కూడా ఈ అనవసరమైన రాజకీయాల జోలికి వెళ్ళడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఈరోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్లో క్రికెట్ ఆటకి చాలా వరకు నష్టం చేకూర్చే అవకాశం ఉంది. ఇక్కడ ఇంతకుముందు ఏ దేశమైనా సరే క్రికెట్లో ఫలానా టోర్నమెంట్లో మేము పాల్గొము అనేది టోర్నమెంటు నిర్వహించడానికి ముందే వారికి తెలియజేయాలి. అంటే ఈ డేట్లు ఇవన్నీ ఫిక్స్ చేస్తారు కాబట్టి ఆ ఫిక్స్ చేసే టైంలోనే మేము టోర్నమెంట్కి మేము అందుబాటులో ఉండము అనే విషయం తెలియజేయాలి. అంతేగాని టోర్నమెంటు ప్రారంభం అవడానికి ముందుగా ఇటువంటి విషయాలు తెలియచేయడం వల్ల అది బోర్డుకి చాలా వరకు నష్టం చేకూరుస్తుంది. ఈరోజు పాకిస్తాను India match అంటే ఈ ప్రసార హక్కులు కొన్ని వందల కోట్ల రూపాయలు ఉంటాయి. ఈ మ్యాచ్ రద్దు అయితే ఈ ప్రసార హక్కులు తీసుకున్న ఛానల్స్కి చాలా భారీ ఎత్తున నష్టం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఐసీసీ కూడా పాకిస్థాన్ మీద చాలా తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు ఈ ఐసీసీ నిర్వహిస్తున్న టోర్నమెంట్లో సడన్గా మేము పాల్గొనము అని చెప్తే దీనివల్ల జరిగే నష్టాన్ని పాకిస్థాన్ నుంచి భర్తీ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ మనం ఒక జనరల్గా ఆలోచిస్తే బంగ్లాదేశ్కి ఐసీసీకి మధ్య ఒక సమస్య వచ్చింది. పాకిస్తాన్కి ఏమిటి సంబంధం దాంతోనే? ఈరోజు దీంట్లో సభ్య దేశాలుగా ఉన్న 16 దేశాల్లోనే 14 దేశాలు ఐసీసీ నిర్ణయాన్ని సమర్థించడం జరిగింది. ఒక్క పాకిస్తాన్ దేశం మాత్రమే బంగ్లాదేశ్తో పాటుగా ఈ ఐసీసీ నిర్ణయాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఇక్కడ బంగ్లాదేశ్కి ఐసీసీకి మధ్య సమస్య వస్తే పాకిస్తాన్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ భారతదేశం మీద ఏదో శత్రుత్వాన్ని వెళ్ళగక్కడానికి కాకపోతే దీంట్లో వాళ్ళు చేసిన దాంట్లో ఏ విధమైన సమంజసం కూడా కనిపించడం లేదు. కాబట్టి పాకిస్తాన్ చేసింది అది ఐసీసీ టోర్నమెంట్లకే కాకుండా పాకిస్తాన్ క్రికెట్ భవిష్యత్తుకు కూడా చాలా వరకు నష్టపరిచే అవకాశం ఉంది. ఈరోజు ఐసీసీ కానీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మీద క్రమశిక్షణ చర్యలు కానీ తీసుకోవడం జరిగితే వాళ్ళకి ప్రతి సంవత్సరం ఐసీసీ నుంచి వెళ్ళే ఫండ్స్ ఆగిపోవడం జరుగుతుంది. ఈ ఐపీఎల్ లాంటి పాకిస్తాన్ విదేశాలకు వెళ్ళి ఆడే టోర్నమెంట్లకి ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వడం మానేస్తారు. అదేవిధంగా ఈ ద్వైపాక్షిక సిరీస్లోనే పాకిస్తాన్కి అంత సానుకూలత లభించదు. అదేవిధంగా భవిష్యత్తులో ఈ ప్రసార మాధ్యమాలు ఏవి పాకిస్తాన్ ఉంటే అంత భారీ ఎత్తున ప్రసార హక్కులను తీసుకోవడానికి వెనుకాడడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా పాకిస్తాను నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు మరోసారి ఆలోచించుకొని ఈ విషయంగా సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.